S K crazy పిల్ల. ఏంటి ఇలా వచ్చారనుకుంటున్నారా? వాతావరణం చల్లగా ఉందండి. చూసారా లొకేషన్ ఎంత బాగుందో. సో నా ఛానల్ లైక్ చేసినందుకు నేను మీ ఎస్కే క్రేజీ పిల్ల తెలుసు కదా. మీ అందరి సపోర్ట్ వల్ల నేను కొత్తగా ఛానల్ పెట్టుకున్నా. మీ సపోర్ట్ వల్ల నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నా. అంతే, టూ మంత్లోనే నాకు అరవై వేల మంది అయ్యారు. సో ఇదంతా మీ దయాదక్షలే అనమాట. సో ఈ ఛానల్ పెట్టుకోవడానికి కారణం మా S K short film sir Prakash గారి పెట్టుకోమన్నారు. అలాగే ఎలా ఇలా డెవలప్మెంట్ అవ్వాలో తెలీదు. సో ఇలాగే అతను సపోర్ట్ చేశారు, నా ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేసినందుకు అందరికీ నా ధన్యవాదాలు. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నా డ్రెస్ ఎలా ఉంది, బాగుందా? నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇంకో విషయం, నేను హెల్పింగ్ వీడియోలు అయితే చేస్తున్నా. సో అదైతే సింపతి కోసం కాదండి. అమ్మ నాన్న ఉన్న వాళ్ళేమో ఓల్డ్ ఏజ్ రూమ్లో పడేస్తున్నారు. లేని దాన్ని కదా, అమ్మ నాన్న లేరు కాబట్టి వాళ్ళు నేను ఎలా చూసుకుంటున్నా అంతే. వాళ్ళు ఒక పూట ఆకలి తీర్చాలనుకుంటున్నా అంతేగాని ఉన్నదాన్ని కాదు, సింపతి కోసం అయితే కాదు. నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే సారీ, క్షమించండి. ఇలాగే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేసి నా ఛానల్ని గంట బెల్లని గంట కొట్టండి. ఓకేనా? బాయ్.